చేప ఎప్పుడైనా అటాక్ చేయడం చూసారా? చుక్కలు చూపించాయి. ఫస్ట్ టైం కావచ్చు. అసలు చేపలు ఎందుకు తీసుకున్నామా అనిపించింది. మా హస్బెండ్ వచ్చారని ఇక్కడ చేపలు తీసుకుంటున్నాము. తను ప్లేట్ ఇలా ఓపెన్ చేయగానే చేపలన్నీ ఇలా బయటకు వస్తున్నాయి. ఈ చేప చూడండి, డైరెక్ట్ గా ఆ అమ్మ ఫేస్ పైన అటాక్ చేసింది.
ఇవి ఓ మొఖాన్ని గుద్దుతాయి.
చేపలు అయితే తీసుకున్నాము. తను ప్లేట్ ఇలా ఓపెన్ చేసేసరికి చేపలన్నీ ఇలా బయట దుంకుతున్నాయి అనమాట. పాపం తను కడిగిస్తా అని చెప్పేసి అంది. మేమే విహాన్ వచ్చేవరకు వద్దులే అని చెప్పేసి అనుకున్నాము. ఈవినింగ్ వరకు ఉండాలని చెప్పేసి కవర్లో నుండి తీసి చిన్న బకెట్లో వేసాం. మాకు తెలియక ఇందులో వేసి వాటర్ పోసేసాము. వాటర్ పోసిన తర్వాత చేప డైరెక్ట్ గా ఫేస్ పైకి ఇలా అటాక్ చేస్తుంది. తర్వాత వీటిని తీసి ఒక టబ్లో వేద్దామని చెప్పేసి అనుకున్నాము. ఒక్కటి వేసిన తర్వాత ఒకటి కంటిన్యూస్గా కింద దుంకుతూనే ఉంది. దాదాపు ఒక వన్ అవర్ టైం పట్టింది వాటి మూడింటిని ఒక టబ్లో వేసి మూత పెట్టేసరికి. మా విహాన్ వచ్చిన తర్వాత చూపిస్తే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఇలా చేపలు అటాక్ చేయడం మీరు ఎప్పుడైనా చూసారా? కింద కామెంట్ చేయండి.